హస్త నక్షత్ర జాతకులు నక్షత్ర అధిపతి వచ్చేసి చంద్రగణం, రాశి అధిపతి బుధుడు, అధిదేవత సూర్యుడు, జంతువు వచ్చేసి మహిషం గేదె. ఈ నక్షత్ర జాతకులకు ఆకర్షణ కలిగి ఉంటారు. ఎదుటివారి కష్టాలను సులువుగా అర్థం చేసుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. అడగగానే ఎవరికైనా సరే సహాయం చేసే మనస్తత్వం కలవారు ఈ జాతకులు. ప్రేమ వివాహ విషయంలో కానీ మిగతా విషయంలో కానీ ఎవరికైనా సరే సహాయం చేయాలి చేస్తూ ఉంటారు ఎక్కువగా కూడాను. వీరు రహస్యాలను రహస్యంగా ఉంచకుండా అందరికీ అంటే తెలిసిన వారికి బహిర్గతం చేస్తూ ఉంటారు. కొందరికి మాత్రమే చెబుతారు, అందరికీ చెప్పరు. మళ్ళీ అలా అని చెప్పి చేసిన తప్పులను అడగకుండానే మీకు మీరు కానీ ఒప్పుకునే స్వభావం ఎక్కువగా కలిగి ఉంటారు. దూర ప్రాంతాల్లో చదువుకునే స్వభావము, ఉద్యోగాలు, వ్యాపారాల విషయంలో అనేకంగా ఆలోచించి వీళ్ళు నిర్ణయాలను తీసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో వీరికి సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. కాలానికి వేచి ఉండరు వీరు. న్యాయస్థానంలో కూడా ఆశ్రయించవలసి ఉంటుంది వీరు. వీరి వద్ద సలహాలు తీసుకున్న వారికంటే మీ తక్కువ స్థాయిలతో వీరు పరిచయాలు ఎక్కువగా ఉంటాయి, బాధ పెడుతూ ఉంటాయి. వీరు అనేక విషయాలలో సర్దుకుపోయే మనస్తత్వం ఎక్కువగా కలిగి ఉంటారు. కాబట్టి సొంత తెలివితేటలతో వ్యాపారాలను సమాజంగా రాణిస్తారు. అభివృద్ధి విషయాలలోకి వస్తే వీరు కష్టపడే మనస్తత్వం కాబట్టి వీరు అనుకున్న దానిని సాధించే తత్వం ఎక్కువగా ఉంటుంది. సహోదరుల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపుతారు. ప్రేమ విషయాలు ఎక్కువగా ఆరాధన చేస్తారు. తల్లిదండ్రులను కానీ, అక్కచెల్లెలను కానీ, అన్నదమ్ములను కానీ ఎక్కువగా ఇష్టపడే మనస్తత్వం వీరు కలిగి ఉంటారు ఈ జాతకులు. అనుకున్న ప్రదేశాలలో అంటే విదేశాలలో కానీ ఎక్కడైనా కానీ వీరు ఎక్కడనుకుంటే అక్కడ ఉన్నత విద్యను పూర్తి చేసే అవకాశం ఈ జాతకులకు కనబడుతూ ఉంటుంది. బంధువుల వలన వీరికి అనేక అపోహలు కలిగి ఉంటారు కాబట్టి జాగ్రత్త వహించాలి. సంతానం వలన పేరు ప్రతిష్టలు ఎక్కువగా వస్తాయి. వీరు నాటవలసిన చెట్టు వచ్చేసి వృక్షం వచ్చేసి సన్నజాజి. సన్నజాజి మల్లె చెట్టు అంటాం కదా, సన్నజాజి నాటితే వీరికి అనేకమైన ధనము సమృద్ధిగా ఉంటుంది. కుంకుడు చెట్టు, సన్నజాజి కుంకుడు చెట్టు పెంచుకుంటే చాలా మంచిది. అంతేకాకుండా అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ, తెలుపు. అదృష్ట సంఖ్య వచ్చేసి 9, 5. ఇవి వీరు పాటించడం వలన అనేక ధనానికి సంబంధించిన బాధలన్నీ కూడా తొలగిపోతాయి. నక్షత్ర జాతకులు అమ్మవారిని ఆరాధన చేయడం చాలా మంచిది. తదుపరి చిత్తా నక్షత్రం. చిత్తా నక్షత్రానికి అధిపతి వచ్చేసి కుజుడు, రాక్షసగణం, జంతువు వచ్చేసి పులి, వృక్షం వచ్చేసి తాటి చెట్టు. రాస్యాధిపతులు బుధుడు, శుక్రుడు, అధిదేవత త్వష్ట అధిదేవత వచ్చేసి. బాల్యంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. దత్తత పోవడం జరుగుతూ ఉంది. సహజంగా కూడా వీరు ఎదుగుదల కాస్త ఆలస్యంగా ఉంటుంది. ఇతరుల ఆర్థిక సహాయంతో జీవితంలో ముఖ్య విషయాలను వీరు సాధిస్తారు. ఇతరుల సహాయంతో వీరు ఎక్కువగా లాభపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తాను అనుభవించిన కష్టాలు జీవితంలో మరెవ్వరూ అనుభవించకూడదని అనేక అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు. అనేక కష్టపడే మనస్తత్వం కూడా కలిగి ఉంటారు. అర్ధరహితమైన క్రమశిక్షణ కారణంగా స్వజనులు దారి తప్పే అవకాశం ఎక్కువగా కూడా కనబడుతూ ఉంది. ఎక్కువగా అభిమానించి ప్రాణప్రదంగా భావించిన వారు జీవితంలో దూరమయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంది.
వాదన, ప్రతిదానికి వాదన చేసే అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంది. వీరి క్రమశిక్షణ ఎక్కువ కాబట్టి న్యాయస్థానాలలో ప్రజాబాహుబలంలో ఎక్కువగా కూడా వీరు కలిసి వస్తారు. రాణించే అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. కుటుంబంలో అందుకు ప్రతికూల పరిస్థితులు కూడా ఎదుర్కొంటారు. మీ వలన చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి మీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ వీరికి తక్కువ ఆదరణీయాలు కలిగి ఉంటాయి. సహచరులంతా ఒకటిగా ఉండి మిమ్మల్ని మాత్రం దూరంగా పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పెద్దలు మరియు ఉన్నత స్థానాలలో ఉన్న వారి నుండి ప్రతికూలమైన వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. ఎప్పుడు కూడాను విపరీతమైన కోపం, పోరు పెట్టడం, జరిగిపోయిన వాటిని పదే పదే తలుచుకొని బాధపడుతూ ఉంటారు. కావలసిన వారికి అందరికీ దూరం అయిపోతూ ఉంటారు. ప్రయోజనం లేని చర్చలు ఎక్కువగా మీరు కొనసాగిస్తూ ఉంటారు. సంతాన విషయంలో వస్తే సంతానం ఉన్నత స్థితికి చేరుకుంటారు. విదేశీ వ్యవహారాలు ఆలస్యంగా కలిసి వస్తాయి. వస్తువులను బాగా ఇష్టపడతారు. రిపేర్ వర్క్స్లు, సాహస కృత్యాలు, సాంకేతిక పరిజ్ఞానం కలిగి ఉంటారు. అగ్నికి సంబంధించిన వ్యాపారాలకు వీళ్లకు బాగా కలిసి వస్తాయి. అందరిలో ప్రత్యేకత సాధించాలన్న విషయం దృక్పథ ఎక్కువగా ఉంటుంది ఈ నక్షత్ర జాతకులకు. జీవితంలో వీరికి అన్నిటికంటే సర్దుకుపోయే భార్య లభిస్తుంది. జీవిత మధ్యలో భాగం స్థిరాస్తులు కలిసి వస్తాయి. పాటి పంటల విషయంలో వీరికి అనుకూలమైన వాతావరణం కలిగి ఉంటారు. ఈ చిత్తా నక్షత్రం వారికి తాటి చెట్టును నాటించడం మంచిది. తాటి చెట్టును నాటి దాన్ని పూజించడం వలన కూడా వీరు వృద్ధి చెందే అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అలసరు, పేగుకు సంబంధించిన బాధలు ఎక్కువగా పడతారు. గ్యాస్ సంబంధించిన విషయంలో కానీ ఎముకలకు సంబంధించిన బాధల విషయంలో ఎక్కువగా వీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. మంచి తెలివితేటలు గలవారు ఈ నక్షత్ర జాతకులు. వీరి అదృష్ట సంఖ్య వచ్చేసి 3, 7, 9. ఈ అదృష్ట సంఖ్యలు వాడడం వలన వీరు ఎక్కువగా లాభపడతారు. అదృష్ట రంగు వచ్చేసి పసుపు, తెలుపు లేదా ఆకుపచ్చ, నలుపు. ఈ నాలుగు రంగులు వీరికి కలిసి వస్తాయి. అమ్మవారు సంబంధించిన ఆరాధన చేయడం కూడా వీరికి ఎక్కువగా రాణిస్తుంది. దుర్గాదేవి కానీ, కాళీ అమ్మవారు కానీ, లక్ష్మీదేవి కానీ వీరు ఆరాధన చేస్తే వీరికి ఎక్కువగా లాభాలు వచ్చే అవకాశం కనబడుతూ ఉంటాయి.